Welcome to MASS TV. Mobile network వినియోగదారులపై జియో, ఎయిర్టెల్ రీఛార్జ్ భారాలు మోపడాన్ని నిరసిస్తూ సిపిఎం ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం సీనియర్ నేత కె సత్యబాబు, నగర కన్వీనర్ పలివెల వీరబాబు, ట్రేడ్ యూనియన్ నాయకులు చెక్కల రాజ్ కుమార్ తదితరులు మాట్లాడుతూ ప్రధాని మోదీ అంబానీ కుటుంబ వివాహ వేడుక కానుకగా ప్రజలపై భారాలు వేయడానికి అనుమతిచ్చారా అనే అనుమానం కలుగుతోందన్నారు. ప్రస్తుతం నీరు, పాలు వంటి నిత్యావసరాల్లో కమిషన్ కూడా చేరిందన్నారు. ఒక పూట భోజనం లేకపోయినా పర్లేదు, కానీ మొబైల్ సేవలు లేకుండా మానవ మనుగడ అసాధ్యమయ్యే పరిస్థితి వచ్చిందన్నారు. ప్రజల అవసరాన్ని అవకాశంగా తీసుకుని ప్రైవేట్ నెట్వర్క్స్ అయిన జియో, ఎయిర్టెల్ వంటి సంస్థలు రీఛార్జ్ భారాలను 12 నుండి 25% పెంచడం చాలా దారుణమన్నారు. మరోపక్క బీఎస్ఎన్ఎల్కి 4G, 5G network సేవలు 2023 నవంబర్ నాటికి అందుబాటులోకి వస్తాయని కేంద్ర పాలకులు చెప్పిన మాటలు నీటి మూటలుగా మిగిలిపోయాయని ఎద్దేవా చేశారు. ప్రభుత్వ రంగ సంస్థలను దెబ్బకొట్టి కార్పొరేట్ కంపెనీల సంపద పెంచడమే బీజేపీ దేశభక్త అని ప్రశ్నించారు. తక్షణమే జియో, ఎయిర్టెల్ పెంచిన రీఛార్జ్ భారాలు తగ్గించాలని, బీఎస్ఎన్ఎల్ 4G, 5G సేవలకు అనుమతి ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఇటీవల జియో, ఎయిర్టెల్ సర్వీస్ ఛార్జీలు చాలా విపరీతంగా పెంచడం జరిగింది. మొదట ఉచితము అని చెప్పి ప్రజల వినియోగం పెరిగిన తర్వాత, దానికి అలవాటు పడిన తర్వాత ఈవేళ విపరీతమైనటువంటి ఛార్జీలు పెరిగాయి. దీని మీద ప్రభుత్వం నియంత్రణ విధించాలని చెప్పి సిపిఎం డిమాండ్ చేస్తుంది. అయితే ఇటీవల ప్రధాని గారు మూడవసారి ప్రధానమంత్రి అయిన తర్వాత మరి అంబానీ కొడుకు పెళ్లికి వెళ్ళి ఏమైనా ఈ జియో, ఎయిర్టెల్కి మీరు ఎంతన్నా పెంచుకోండి, అక్కర్లేదు అనేటటువంటి హామీ ఏమైనా పెళ్లి కానుకగా ఇచ్చారా అనేది మేము సందేహం వ్యక్తం చేస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు. ఎందుకనంటే ప్రభుత్వ రంగ సంస్థ అయిన బిఎస్ఎన్ఎల్కి మానేసి ప్రైవేటు సంస్థలైనటువంటి జియో, ఎయిర్టెల్ని పెంచి పోషించడం అనేది చాలా సిగ్గుసేటైనటువంటి విషయం. దేశంలో బిఎస్ఎన్ఎల్కి అనేక వేల కోట్ల విలువైనటువంటి ఖాళీ స్థలాలు కానీ, భవనాలు కానీ, సిబ్బంది కానీ సేవ చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి సంస్థ వల్ల అనేక వందల కోట్ల రూపాయల సంపద వస్తుంది ప్రభుత్వానికి, పేద ప్రజలకి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉన్నది. అటువంటి సంస్థల్ని కాపాడవలసింది పోయి వాటిని నిర్వీర్యానికి నెట్టే విధంగా నేటికి 3G సేవల్ని కొనసాగించడం చాలా సిగ్గుచేటు. ఒక పక్క అంతర్జాతీయంగా 6G సేవలకు పోతుంటే భారతదేశంలో 5G సేవలేమో ప్రైవేట్ కంపెనీలు వాడుకుంటుంటే, మరి ప్రభుత్వ రంగ సంస్థ అయిన బిఎస్ఎన్ఎల్కి 5G ఇవ్వడానికి అందుకు తగిన ఎక్విప్మెంట్ని ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవడానికి కూడా నియంత్రణలు విధించడం సరైనది కాదు. ప్రభుత్వం వెంటనే దీని మీద దృష్టి పెట్టి పెరిగిన ధరల ఛార్జీల మీద నియంత్రణ పెట్టాలి. బిఎస్ఎన్ఎల్కి 4G, 5G సేవల్ని కొనసాగించడానికి కావాల్సిన అనుమతులు ఇచ్చి ఎక్విప్మెంట్ సమకూర్చి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి కాకినాడ సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు విజ్ఞాపన పత్రాన్ని కూడా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి పై అధికారులకి విజ్ఞాపన చేసి దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.